ఈరోజు వీడియో వచ్చి ఫ్రాక్కి కాలర్ రౌండ్ మోడల్ అనమాట. కాలర్ రౌండ్ మోడల్ అదేంటంటే మనకి ఇదివరకు చిన్నపిల్లలకి స్కూల్కి వెళ్ళే యూనిఫామ్కి వాడేవారు. అది మనకి రౌండ్ కాలర్లా వచ్చేదనమాట. అది ఇప్పుడు అమ్మాయిలకి పదిహేను సంవత్సరాల అమ్మాయిలు ఇప్పుడు ఫ్రాక్గా ఉపయోగిస్తున్నారు. ఫ్రాక్కి నెక్ మోడల్ కావాలని అడుగుతున్నారు. ఆ నెక్ మోడల్ ఎలాగంటే ఫస్ట్ మనం మనం మామూలుగా మామూలుగా బాడీ లెంత్ మామూలుగా తీసుకోవాలి. ఫ్రంట్ వచ్చి మనకి నెక్ డౌన్ వచ్చి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట. అది ఫోర్ ఇంచెస్ ఎలా అంటే ఇది నేను మామూలుగా మీకు సెట్ చేశాను. ఇది ఫ్రాక్ ఆల్రెడీ ఇది కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ నుండి ఫోర్ ఇంచెస్ ఇలా తీసుకున్నాను. బ్యాక్ వచ్చి బ్యాక్ పార్ట్ వచ్చి నేను డౌన్ చేశాను. దాన్ని మామూలుగా నెక్ రౌండ్ మామూలుగా తీసుకున్నాను. ఇలా ఇది ఎలా ఉందో యాజ్ it is అలాగే మామూలుగా మనం నెక్ ఎలా ఉందో అలాగే రౌండ్గా ఇలా గీసుకోవాలి. ఫస్ట్ ఈ రెండింటిని ఇది ఒకేసారి మనకు ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్గా ఇలా ఈ కాలర్ అటాచ్ చేయొచ్చు అనమాట. ఇది ఫస్ట్ మనం కటింగ్ ఇప్పుడు దీని తర్వాత దీంట్లోనే షోల్డర్ కట్ చేయకుండానే ఇలాగే కట్ చేసుకోవాలి. షోల్డర్ కూడా కట్ చేయకూడదు. మొత్తం రెండు కూడా కంబైన్డ్ కాలర్ అనమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా కంబైన్డ్గా ఒకేసారి వచ్చేస్తుంది. ఇది ఎలా అంటే ఫస్ట్ ఇలాగ మనం నెక్ ఎలా ఉందో అలాగే మన ఫస్ట్ ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టుకోండి. ఇది మనకి ఇది ఎందుకు గీసానంటే ఇది సోలర్ అనమాట. నేను ఫస్ట్ మీకు గుర్తుండడం కోసం నేను సోలర్ గీసాను. సోలర్ దగ్గర వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి, ఇలాగా మార్కింగ్ చేసుకోండి. వెనకాల ఇది బ్యాక్ పార్ట్కి వచ్చి మనకి వన్ ఇంచ్, ఫ్రంట్ వచ్చి త్రీ ఇంచెస్ డౌన్ చే ఇక్కడ పెట్టుకోండి మార్కింగ్. దీన్ని మనం మామూలుగా స్కేల్ సహాయంతో బాక్స్ తీసుకోవాలి. ఈ బాక్స్ దాటకుండానే ఈ బాక్స్ దాటకుండానే మనం ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే మన డి కాలర్ని సేప్ చేయాలన్నమాట. ఫస్ట్ రౌండ్ వచ్చేలా చూసుకోవాలి. మనకి ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ పాయింట్ పెట్టుకోండి. దాన్ని డౌన్ ఇలాగా మన సర్కిల్ చేసుకోవాలి. ఇక్కడ టూ ఇంచెస్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ ఉండాలి. ఈ ఈ కార్నర్లో ఇక్కడ వన్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. దాన్ని మనం రౌండ్గా ఇలా షేప్ చేసుకోండి.
ఇక్కడ వచ్చి కొంచెం మనకి రౌండ్ రావడం కోసం ఇలా కొంచెం పావించి బయటకు వెళ్ళాలి. ఇక్కడ వీడియోలో చూపుతున్నట్టుగా ఇది దీనికైతే మామూలుగా మనం డ్రాయింగ్ వేయడంలోనే ఉంటుంది. నెక్కి డిజైన్ ఇలాగా డ్రాఫ్టింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత తర్వాత కటింగ్ ఇలా కటింగ్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ కూడా స్టిచ్చింగ్ పెడతాను. ఇది కటింగ్. కటింగ్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇలా కలిపే ఉండాలి. ఇక్కడ సోలర్ దగ్గర విడదీయకూడదు, ఫ్రంట్ బ్యాక్ కూడా విడదీయకూడదు, ఇలాగే ఉండాలి కాలర్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.